కడప జిల్లా చంద్రబాబు నాయుడు పర్యటనలో భాగంగా బద్వేలు నియోజకవర్గం తెలుగుదేశం మాజీ ఎమ్మెల్యే విజయమ్మ కుమారుడు రితీష్ రెడ్డి తీసుకుంటున్న వ్యతిరేక విధానాలను నిరసిస్తూ బద్వేల్ నియోజకవర్గంలోని మాజీ మండల నాయకులు, జడ్పిటిసిలు, ఎంపిటిసిలు, సర్పంచులు తెలుగుదేశం పార్టీలో ఎన్నో సంవత్సరముల నుండి కష్టనష్టాలకు ఓర్చుకుని తెలుగుదేశం కోసం మేము పనిచేస్తున్నాం. విజయమ్మ కుమారుడు రితీష్ కుమార్ రెడ్డి వచ్చిన తర్వాత సీనియర్లు ఎవరైనా సరే తన మాట వినకపోతే వాళ్లని దూరం పెడుతూ భౌతిక దాడి చేస్తూ కేసులను పెడుతూ ఇబ్బందులు గురిచేస్తున్నారని ఆరోపించారు. గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి బద్వేల్ నియోజకవర్గంలో పార్టీ కార్యకర్తలకు నాయకులకు జరుగుతున్న ఇబ్బందులు తెలియజేసి పార్టీని నాయకులను కార్యకర్తలకు న్యాయం చేయాలని కాపాడాలని కోరుతామని నియోజకవర్గ మండల నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం మాజీ ఎమ్మెల్యే అభ్యర్థి ఓబులాపురం రాజశేఖర్, తెలుగుదేశం సీనియర్ నాయకుడు కర్నాటి వెంకటరెడ్డి, పోరుమామిళ్ల తెలుగుదేశం నాయకుడు చెరుకూరు రవి, బద్వేల్ మాజీ జడ్పీటీసీ శిరీష, మండల నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.